And open your eyes. Welcome back.
Madam, full భయం వేసింది నాకు.
నాకు చాలా సంతోషమైంది అప్పుడు.
గిర్ర గిర్ర తిరిగినా మొత్తం ఇక భయం పట్టింది ఫుల్. ఇక నాకు అమ్మ ఉన్నది, నాకు అమ్మ ఉన్నది, సారు ఉన్నాడు, నాకేం భయం లేదని గిట్లా గిట్లా "I'm sorry, please forgive me" అనుకున్నా.
హీల్ అయిండారు.
కొంచెంసేపటికి మంచిగా అయింది ఇక.
రిలాక్స్ అయ్యారా?
రిలాక్స్ అయ్యాను మేడం.
హ్యాపీనా? సంతోషమా?
సంతోషం మేడం.
Thank you. ఇంకా 1 ఆర్ 2 డేస్ చూడండి, రేపే షేర్ చేసుకుంటారు మీరే.
Thank you madam.
Complete heal అయ్యారు మీరు. ఓకే, హ్యాపీగా ఇలాగే ఉండండి. అలాగే ఉండి జస్ట్ రిలాక్స్ చేయండి. మీరు కూర్చోండి కొంచెంసేపు, లేకపోతే పనుకోండి. ఓకే?
ఏంటి మేడం?
రిలాక్స్ చేయండి, పనుకోండి, కూర్చోండి ఆర్ పనుకోండి. మూవ్ చేయొద్దండి, ఆ ఎనర్జీ పనిచేస్తుంది. అలాగే రిలాక్స్ చేయండి. అర్థం కాలేదా?
కాలేదు.
వినలేదా? మీరు రిలాక్స్ చేయండి, మాట్లాడొద్దండి చెప్పాను. ఆ ఎనర్జీ ఇంకా కొంచెం ఉంటుంది. ఒక 10-15 మినిట్స్ ఉండండి. ఓకే, అలాగే. ఓకేనా? Divine blessings to you with lots of love from me. I love you. Okay, ఇంకెవరు? Srinivas, you can take over.
Good evening each and everyone. Shailaja గారు,
సార్.
మీరేం టెన్షన్ పడాల్సిన భయం లేదండి. మీరు చక్కగా హీల్ అవుతున్నారు.
<laughs> సార్, బాగా భయం వేసింది నాకు.
చిన్నప్పుడు మీరు చిన్న వయసులో ఉన్నప్పుడు, మీరు చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఆ భయాలన్నీ మనసులో ఉంటాయండి. అవి ఇప్పుడు పోయినాయి. అవి ఇప్పుడు పోయినాయి. పోయి ముందు అంటే భయపడతాయి మళ్ళీ. ఎంతగా భయపడతాయంటే కొందరు కళ్ళు వస్తాయి ఎవరో పొడిచేసినట్టు. ఇక మీరు లక్కీ, మీకు ఎలాంటి ఏం రాలేదు, భయం పోయింది. ఇప్పుడు భయాలు కాదండి అవన్నీ. హీలింగ్ లో మీకు పోయేవన్నీ ఇప్పుడు భయాలు కాదు. మీ చిన్నప్పుడు మనసులో ఉన్న భయాలు, బెంగలు, బాధలు అన్నీ ఇప్పుడు పోతున్నాయి. మీరు హీల్ అవుతున్నారు. ఎప్పుడైతే మీరు 100% హీల్ అయ్యారో ఆటోమేటిక్గా మీ కోరికలన్నీ నెరవేరుతాయి, అందులో డౌట్ లేదు. చిన్నపిల్లప్పుడు అందరూ భయపెడతారు, ఇంట్లో భయపెడతారు పెద్దలు, ఆడికి వెళ్ళకూడదు, చీకటంటే భయం, ఐదని భయం అంటారు. అటువంటిప్పుడు మనకి తెలియక ఎక్కువగా భయపడితే అది స్టోర్ అయిపోద్ది.
మైండ్ ఉండిపోద్ది, అది పోదు. అది పోవాలంటే ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు మీరు మెడిటేషన్ చేయాలి. మీరు 10-12 సంవత్సరాలు మెడిటేషన్ చేసిన టైం మనకు ఉంటుందా? ఉండదు. కంటిన్యూ అయితే అన్ని హీల్ అవుతాయి. ఒకసారి ఎప్పుడే భయం పోతే మళ్ళీ భయం రాదు, నెక్స్ట్ హ్యాపీనెస్ వస్తుంది. అలాగే ఇందాక నాగవేణి గారు చెప్పారు, నైట్ అంతా ఆవిడ వాయిస్ కనపడుతుంది అంటే ఆవిడ సబ్ కాన్షియస్ మైండ్ నిద్రలో కూడా పనిచేస్తుంది ఆవిడ. ఇవన్నీ కూడా సబ్ కాన్షియస్ స్టోర్ అయిపోయినాయి. మనందరం ఏమనుకుంటాం, మేము ట్రాన్స్ఫర్కి వెళ్తున్నాం అనుకుంటాం. మన ట్రాన్స్ఫర్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు చెప్పిన కూడా సబ్ కాన్షియస్ స్టోర్ అవుతాయి. అలా అని చెప్పి అందరికి ఒకలా ఉంటుంది ఫీలింగ్, కొందరికి ఒకలా ఉంటుంది, కొందరు ఒకలా ఉంటుంది. ఎందుకంటే మన చేతుకున్న 5,000 అలా ఉండవు కదా, మన సొంత చెయ్యే. కానీ 5,000 అలా ఉంటే ఉండవు. ఒక 1000, ఒక వేలు పొడవు, ఒక వేలు పుట్టి. అలాగే అనుభవాలు కూడా అలా ఉంటాయి. లక్కీగా అందరూ కూడా చాలా ఫాస్ట్గా హీల్ అవుతున్నారు కాబట్టి హ్యాపీగా చేయండి. దాహం వేస్తుంది అందరికి, ఫుల్గా వాటర్ తాగండి. నిద్ర వస్తుంది, పడుకోండి, ఏం కాదు. ఒక 10-15 మినిట్స్ అక్కడే పడుకోండి. హీలింగ్ అయినా లేచిపోకుండా అక్కడ కూర్చొని కళ్ళు మూసుకొని మీకు ఏది కావాలో ఊహించుకోండి, అయిపోయినట్టు అవుతుంది. ఎందుకంటే మైండ్ బాగా ఫ్రెష్గా ఉంటుంది ఆ టైంలో. హీలింగ్ అయిన తర్వాత ఒక 5 నిమిషాలు, జస్ట్ ఒక 5 నిమిషాలు ఏది కావాలో వచ్చినట్టు ఊహించుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్. ఓకేనా? Thank you Jayalakshmi గారు.
Okay sir.
Thank you Jayalakshmi గారు.
Thank you.
Thank you Chandrababu.
Thank you Srinivas. Thank you everyone. See you all. Bye bye. Namaste. <laughs> Divine blessings to you all and lots of love from me. Okay. రేపు
Thank you ma'am.
Welcome.